అందరికీ నమస్కారం. నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. మరి మీరు చూసేది నారు మొక్కలు, అంటే సీడ్లింగ్స్ వేసుకున్నాను. సొర, ఆనప, తర్వాత టొమాటో, వంగ, క్యాప్సికమ్, ఇవంతా నార్లు అన్నమాట, సీడ్లింగ్స్. ప్రధాన పంట ఎక్కడ వేసుకుంటానో అదంతా రెడీ అయ్యేలోపు ఇక్కడ ముందుగా ఇండోర్లో సో చేసుకుంటాం. వాటిని ఇప్పుడు బయటకు తీసుకురావడం జరిగింది. దీన్ని హార్డనింగ్ ప్రాసెస్ అంటాం. రోజు కొంచెం కొంచెం అలవాటు చేసి ఫైనల్గా ప్రధాన పంట ఉన్న చోట నాటుకుంటాం అన్నమాట.